చాలా సీనియర్ మెంబరు ILAIAH సాబ్ని ఒకసారి వచ్చి ఆయన సందేశాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కాంట్రాక్టర్ల కష్టాలు అన్నది మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. గత ప్రభుత్వమే మనల్ని బాగా డార్క్లో పెట్టి ఎప్పుడు కూడా మనకు అవకాశం ఇవ్వలే, ఒక్కరోజు కూడా కలుద్దామన్న కూడా ఆయన అవకాశం ఇవ్వలే. అయినా కూడా మనం ఓపిక పెట్టినాం, పనులు చేసినాం, కానీ పేమెంట్లు మాత్రం రాలే. ఇప్పుడన్నా వస్తాయని చెప్పి కళ్ళు కంటున్నాం, కానీ ఇప్పటికి కూడా వచ్చే అవకాశం కనిపిస్తలేదు. అనేక మంది మనోళ్ళే కొందరు పైరవీలు చేసుకుంటారు. కానీ ఈ పైరవి పద్ధతి అనేది కాకుండా, అంటే ఎవరికి స్వార్థం అనేది ఉంటుంది, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు నెరవేర్చు దాని కొరకు వాళ్ళ బిల్లత్తే వాళ్ళు బయటపడతాం అనే ఒక ప్రతి సభ్యునికి కూడా ఉంటుంది అది. కాబట్టి మనం దాన్ని ఎట్లా అధిగమించాలంటే బిఎంఎస్ బిల్ మానిటర్ సిస్టాన్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే కొద్దిగా వెనుక ముందోళ్ళకు మొదటి ఉన్నోళ్ళకు కొద్దిగా తొందరగా రిలీఫ్ అవుతుంది, ఇప్పుడు ఉన్న వాళ్ళకు కొంత బాధ అవుతుంది కావచ్చు. కానీ బిఎంఎస్ సిస్టమ్ అయితేనే బాగుంటుందని చెప్పి అందరు సభ్యులందరూ వ్యక్తపరుస్తున్నారు. దాని ప్రకారంగా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మన అధ్యక్షుల వారు సురేందర్ గారు బాగా చొరవ తీసుకొని బిల్ మానిటర్ సిస్టాన్ని తప్పనిసరి కూడా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను కోరుతూ.
ఇంతటి చక్కటి కార్యక్రమం స్టేట్ బాడీ కానీ సెంట్రల్ చైర్మన్స్ అందరినీ మనం ఈరోజు ఇన్స్టాలేషన్ చేసుకున్నందుకు మీరందరూ సహాయ సహకారాలు ఇచ్చి ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెబుతూ.